సజ్జన సాంగత్యం చందమామ కథ. మహేంద్రగిరి అనే గ్రామంలో దేవలుడనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయన చాలా నిష్ఠాపరుడు, భగవంతుడి యందు అచంచలమైన విశ్వాసం కలవాడు. ఆయనకు పెళ్లి సంసార బాధ్యతలు లేవు. ఆయన జీవితం సత్కార్యాల్లోనే గడిచిపోయింది. దేవలుడు తనకున్న దానిలోనే మితంగా ఖర్చు చేస్తూ ఉండడం చేత కొంతకాలానికి 2000 రూపాయలు పోగు చేయగలిగాడు. దాన్ని ఏ విధంగా వినియోగపరచాలా అని ఆయన ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఆయనకు ఒక సంతోషవార్త తెలిసింది. హరిద్వారంలో ఒక పెద్ద మఠం ఉన్నదని, అక్కడ యాత్రికులకు సన్యాసులకు చక్కని సౌకర్యాలు జరుగుబాటు అవుతున్నాయని తెలిసింది. తాను కూడబెట్టిన డబ్బంతా ఆ మఠానికి ఇచ్చేసి యాత్రాఫలం కూడా దక్కించుకుందామని దేవలుడికి తోచింది. అందుచేత ఆయన ఒక మంచి రోజున భీముడనే తన నౌకరును వెంట పెట్టుకుని హరిద్వారానికి బయలుదేరాడు. ఆ ఇద్దరు కొద్ది రోజులు కాలినడకన ప్రయాణం చేసి ప్రయాగ చేరుకున్నారు. అక్కడ నుంచి పడవలపైన హరిద్వారం వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. ప్రయాగ చేరుతూనే వారు త్రివేణిలో స్నానం చేసి ఒక సత్రంలో బస చూసుకున్నారు. ఆ రోజుల్లో ప్రయాగ పూర్తిగా పాపిష్టి నగరం. తాగుబోతులు, జూదగాళ్లు, దొంగలు, దోపిడీ చేసేవాళ్లు విజృంభించారు. ఎక్కడ చూసినా లేకి వినోదాలుండేవి. భగవద్భక్తి, పుణ్యచింతన, పాపభీతి కలవాళ్లు కేవలం అమాయకుల కింద జమకడుతూ ఉండేవారు. రోజు ఏదో ఒక మూల హత్యలు జరుగుతూనే ఉండేవి. రాజోద్యోగులు కూడా ధర్మాన్ని తప్పి నడిచేవాళ్లు కావటం చేత ఆ నగరంలో సాధారణంగా ఎవరికీ న్యాయం జరిగేది కాదు. ఈ సంగతులు దేవలుడు తెలుసుకున్నాడు, కానీ లక్ష్య పెట్టలేదు. ఆయన భీముడితో, ఒరే, అన్ని పాపాలను సరిచేయగలవాడు ఆ ఈశ్వరుడున్నాడు, మనం భయపడవలసిన పని లేదు అన్నాడు. వాళ్ళు విడిది చేసిన సత్రం దగ్గరికి రమేశుడనేవాడు వచ్చాడు. ఇతను 30 నిండిన యువకుడు. చిన్నతనం నుంచి అల్లరి చిల్లరగా తిరిగి తాగుడు, జూతము మొదలైన దుర్వ్యసనాలన్నీ అలవర్చుకున్నవాడు. ఎంతోమంది దగ్గర అప్పులు చేసి ఎగవేశాడు. తాను జూదంలో గెలిచినప్పుడల్లా రాజోద్యోగులకు లంచాలు పెడుతూ ఉండడం చేత అతనికి వాళ్ళ అండ బాగా ఉండేది. అందుచేత అప్పులు వాళ్ళు అతన్ని ఏమీ చేయలేకపోయారు. కానీ అతనికి ఎరుగున్న వాళ్ళ నుంచి అప్పు పుట్టే అవకాశం లేకుండా పోయింది. అందుచేత అతను చేతిలో డబ్బు ఆడనప్పుడు సత్రాల చుట్టూ తిరిగి పరదేశీయులను మంచి మాటలతో లోబర్చుకుని వారికి వినోదాలు చూపించి తన అవసరాలకు కూడా వారి చేత ఖర్చు పెట్టించేవాడు. రమేశుడు దేవళుని సమీపించి ఆయన కథంతా తెలుసుకున్నాడు. కపటం ఎరిగిన దేవలుడు తన వద్ద 2000 రూపాయలున్న సంగతి రమేశుడికి చెప్పేశాడు. అంతా విని రమేశుడు, ఎల్లుండి దాకా మీకు పడవ దొరకదు, ఇది చాలా చెడ్డ ఊరు, ఈ సత్రంలో మీరు ఉండవచ్చు, కానీ ఇక్కడి భోజనం మీకు సరిపడదు. అందుచేత నా సలహా ఏమిటంటే మీరు నా వెంట వచ్చేయండి. మీకు ఒక స్నేహితుడి ఇల్లు చూపిస్తాను, అక్కడ మీకు శుచిగా భోజనం దొరుకుతుంది. ఈ పూట నేను అక్కడే భోజనం చేస్తున్నాను అన్నాడు.
బాబు, ఇవాళ ఏకాదశి, అందుచేత నాకు ఉపవాసం. ఎక్కడైనా భజన కానీ పురాణ కాలక్షేపం కానీ తత్వోపదేశం కానీ ఉన్నట్టయితే అక్కడికి పోదామనుకుంటున్నాను. మా భీముడు ఊరు చూడపోతాడు, వాడికి తిండి ఇబ్బంది లేదు, ఎక్కడైనా తినేయగలడు అన్నాడు దేవలుడు. నాకు ఏకాదశి ఉపవాసాలు అలవాట్లేదు, కానీ మీతో పాటు నేను కూడా భోజనం మానేస్తాను. 2-3 వీధుల అవతల సరస్వతి స్వాముల వారు రోజు జ్ఞానబోధ చేస్తారని విన్నాను, అక్కడికి పోదామేమిటి అన్నాడు రమేశుడు. దేవలుడు సంతోషంతో లేచి తన నౌకరుతో, ఒరే భీమా, నా సంచి పైబట్ట అందుకో అన్నాడు. భీముడు సత్రం గదిలోకి వెళ్ళి కొద్దిసేపటిలో తన యజమాని సంచి పైబట్ట తెచ్చి ఇచ్చాడు. తరువాత దేవలుడు రమేశుడు కలిసి వీధులు వెంట నడవసాగారు. చాలా దూరం వెళ్ళాక దేవలుడు, నాయనా, మనం వెళ్లే చోటు నీకు తెలియదల్లే ఉంది అన్నాడు. మర్రి చెట్టు గుర్తు కోసం చూస్తున్నాను బాబుగారు, 2 అడుగులు వేయండి అన్నాడు రమేశుడు. వాళ్ళు మరికొంత దూరం వెళ్ళాక ఒక అడ్డవీధి, అందులో మర్రి చెట్టు కనిపించాయి. చూశారా, మనం సరిగానే వచ్చాం, ఆ కనిపించే తెల్ల ఇంట్లోనే జ్ఞానబోధ అన్నాడు రమేశుడు. అది జూదాలాడే ఇల్లు. ఆ సంగతి రమేశుడికి బాగానే తెలుసు, కానీ దేవలుడికి తెలియదు. వాకిలి బయట లాఠీ పట్టుకుని నిలబడ్డ మనిషిని చూసి ఆయన ఆశ్చర్యపడి, జ్ఞానబోధ జరిగే చోట కూడా ద్వారరక్షకులుంటారా? నేనెక్కడా వినలేదే అన్నాడు ఆశ్చర్యంగా. దుర్మార్గులు లోపలికి రాకుండా కాపలా ఉంచి ఉంటారు, మనకేమీ అడ్డులేదులేండి అంటూ రమేశుడు లోనికి దారితీశాడు. లోపల అటే వెలుతురు లేదు. చాలామంది జనం ఉన్నట్లు దేవలుడు ఊహించాడు. ఒక పక్కగా కొందరు కూర్చుని ఏదో తాగుతున్నారు. అందరికీ లోటాల్లో తెల్లటి పానీయం అందిస్తున్న ఒక మనిషి రమేషుణ్ణి పేరు పెట్టి పిలిచి ఆహ్వానించాడు. క్షణం కూర్చుని పోదాం, పెద్ద మనిషి పిలుస్తున్నాడు, వెళ్ళకపోతే బాగుండదు అన్నాడు రమేషుడు దేవలుడితో రహస్యంగా. ఇద్దరూ వెళ్ళి ఒక పక్కగా అరుగు మీద కూర్చున్నారు. వీరంతా తాగేదేమిటి అని దేవలుడు రమేషుణ్ణి అడిగాడు. పాలలో ఆరోగ్యకరమైన మూలికలు వేసి కాస్తారు, ఉపవాసం ఉండేవారు తప్పక తాగాలి, ఇది ఇక్కడ ఆచారం అని రమేషుడు అంటూ ఉండగానే ఒక నౌకరు 2 లోటాలతో బొంగు తెచ్చి ఇచ్చాడు. దేవలుడు వద్దు మర్రో అంటున్నా వినక రమేషుడు ఆయన చేత ఒక లోటాడు బొంగు తాగించాడు. చీచీ, ఇదేం పాలు, బుద్ధి పొరపాటే తాగాను, మనం తక్షణం ఇక్కడి నుంచి పోదాం పదా అన్నాడు దేవలుడు. మనం వచ్చిన అసలు పని మరవకండి అంటూ రమేషుడు నౌకర్ని పిలిచి, తత్వవిచారం సాగుతున్నదా అని వాణ్ణి అడిగాడు. జూదం సాగుతున్నదా అని అతని ఉద్దేశం. నౌకరు ఇంకా లోపలికేసి చెయ్యి ఊపాడు. రమేషుడు దేవలుడు చెయ్యి పట్టుకుని లోపల చావిడిలోకి తీసుకుపోయాడు. ఇక్కడ వెలుగే లేదు. దీపాలు పెట్టుకుని పాచికలతో అనేక మంది జూదం ఆడుతున్నారు. ఈ సంగతి గ్రహించి దేవలుడు, చూసావా నాయనా, నువ్వు దారి తప్పి నన్ను జూదాలాడే చోటుకి తెచ్చావు. జరిగిన పొరపాటు జరిగిపోయింది, ఇకనైనా వెళ్ళిపోదాం పదా అన్నాడు.
బాబుగారు, నన్ను క్షమించండి. జూదరులు కాని వాళ్ళు ఈ గడప దాటి లోపలికి రాకూడదు. లోపలికి వచ్చిన పాపానికి ఒక్క పందెం కాచి వెళ్ళిపోదాం. ఇది ఇక్కడ ఆచారం. దురదృష్టవశాత్తు నా దగ్గర చిన్న చిల్లిగవ్వ కూడా లేదు. ఒక్క 5 రూపాయలు అప్పు పెట్టారంటే పందెం కాస్తాను. ఓడినా గెలిచినా మనం మన దారిని వెళ్ళిపోవచ్చు. అదీ కాక నాది గెలుపు చెయ్యి, మీ డబ్బుకేమీ పర్వాలేదు అన్నాడు రమేషుడు. మొదట దేవలుడు ససేమిరా అన్నాడు. రమేషుడు కంట తడిపెట్టుకుంటూ, పందెం కాయకుండా బయటికి వెళ్ళామంటే నన్ను ఇక్కడి వాళ్ళు చితకపొడి చేస్తారు. పరదేశీ కనుక మిమ్మల్ని ఏమీ చెయ్యరు. ఒక్క 5 రూపాయలు ఇవ్వండి అని బతిమాలాడు. నువ్వు పందెం గెలిచే పక్షంలో ఆ డబ్బు తీసుకోనని ప్రమాణం చేస్తే 5 రూపాయలు ఇస్తాను. జూదంలో గెలిచిన సొమ్ము అంటవచ్చానాయనా, ప్రాజ్ఞుడు కాదు అన్నాడు దేవలుడు. బంగు ప్రభావం వల్ల ఆయనకు ఉద్రేకం వచ్చేస్తున్నది. ఈ మాట అంటూ ఆయన తన సంచి మూతి విప్పి లోపల చేయిపెట్టి తెల్లబోయాడు. దానిలో ఆయన చెంబు బట్టలు ఉన్నాయి కానీ రూపాయల మూట లేదు. డబ్బంతా ఎవరో కాజేశారు. మఠానికి ఇవ్వాలనుకున్న డబ్బు అని దేవలుడు పెద్దగా అరిచాడు. ఆ డబ్బు ఏమైంది రమేషుడు ఊహించలేకపోయాడు. బంగు తాగిన చోట దేవలుడు సంచిని అరుగు మీద పెట్టినప్పుడు ఎవరైనా తీశారేమో. మీ నౌకరు భీముడు నమ్మకస్తుడేనా? ఎందుచేతనంటే అలాంటి వాడి దగ్గర డబ్బుండటం అపాయకరం. ఒక్క గంటలో వాడి డబ్బంతా ఒలిచేస్తారు. ఇది చాలా చెడ్డ ఊరు అన్నాడతను దేవలుడితో. పాపిష్టి డబ్బు, డబ్బు కన్నా భీముడు చిక్కును పడకుండా ఉండటం ముఖ్యం. వాడిని ఒంటరిగా తిరగనివ్వరాదు. వినోదం చూస్తానని వెళ్ళాడు. వాణ్ణి ఎలా పట్టుకోవటం అన్నాడు దేవలుడు. మైదానంలో దొరకవచ్చు, అక్కడికి పోదాం పదండి అన్నాడు రమేషుడు. ఇద్దరూ కలిసి మైదానానికి వెళ్లారు. మైదానంలో చాలా పందిళ్లు వేసి ఉన్నాయి. వాటి కింద నాట్యాలు, గారడీలు మొదలైన వినోదాలు జరుగుతున్నాయి. మైదానం మధ్య పొట్టేళ్ల పందాలు జరుగుతున్నాయి. అక్కడి దృశ్యాలన్నీ చూస్తున్న కొద్దీ దేవలుడికి యావగింపు జాస్తి కాసాగింది. దానితో పాటే బొంగు నిషా కూడా హెచ్చింది. భీముడు ఎక్కడా కనిపించకపోవటం ఆయనకు మరింత ఉద్రేకం కలిగించింది. నిజానికి భీముడు పొట్టేళ్ల పందెం జరిగే చోటనే ఉన్నాడు. వాడు తన యజమాని చూడగానే జనం వెనుక దాక్కున్నాడు. ఉన్నట్టుండి దేవలుడికి పట్టరాని ఆవేశం వచ్చింది. నీచులారా, మీ పాపాలకు పొట్టేళ్ళను అడ్డం పెడతారా అంటూ ఆయన జనాన్ని తోచుకు వెళ్ళి పోట్లాడే పొట్టేళ్లో ఒకదాన్ని అమాంతం ఎత్తుకుని పరిగెత్తసాగాడు. అది నగరపు కొత్వాల గారి పొట్టేలు. దానిమీద అనేక వేల రూపాయలు పందాలు కాశారు ఊరిలో ఉండే పెద్దలు. ఎవరో వచ్చి ఆ పొట్టేలుని ఎత్తుకుపోతూ ఉండడం చూసి జనం గగ్గోలు పెడుతూ ఆయన వెంటపడి పట్టుకున్నారు. ఆ సమయానికి దేవలుడు మైకం వచ్చి పడిపోయాడు. మళ్ళీ స్పృహ వచ్చేసరికి ఆయన ఆ ఊరు ఖైదులో ఉన్నాడు. రాత్రి చాలా భాగం గడిచి తెల్లవారుస్తున్నది. కిందటి రోజు జరిగిందంతా ఆయన జ్ఞాపకం తెచ్చుకుని, మఠానికి ఇద్దామనుకున్న డబ్బు పోయింది, తాగకూడనిదేదో తాగాను, చెయ్యకూడనిదేదో చేసి బందిఖానాలో పడ్డాను, భీముడేమయ్యాడో తెలియదు, ఇదంతా జరగడానికి నేనేం తప్పు చేసి ఉంటాను, నా వల్ల ఏ తప్పు జరగలేదే, రమేషుడు తప్ప కాదు, పాపం అతను మంచివాడు. దారి తప్పి నన్ను అక్కడికి తీసుకుపోయాడు. అతనిలో కూడా దురుద్దేశం ఏమీ లేదు. ఇది భగవంతుడు పెట్టిన పరీక్షే కాని మరేమీ కాదు అని రూఢీ చేసుకున్నాడు. తెల్లవారుతూనే రమేశుడు వచ్చాడు. బాబుగారు, నా మూలంగా మీకు చాలా శ్రమ కలిగింది. మీ విడుదలకు కొత్వాల అనుమతి ఇదిగో, మనం పోదాం పదండి అని అతను దేవలుడితో అన్నాడు. విచారణ కూడా జరగకుండా విడుదల ఎలా చేశారు నాయనా అన్నాడు దేవలుడు. నిన్న మిమ్మల్ని రాజభటులు పట్టుకుపోగానే నేను కొత్వాల్ గారింటికి వెళ్ళాను. ఆయన కొందరు మిత్రులతో పాచికలాడి డబ్బు పోగొట్టుకుంటున్నాడు. నన్ను చూడగానే ఆయన, రా రమేషు, నా ఆట కాసేపు ఆడు అన్నాడు. అర్ధరాత్రి దాకా ఆడాను. ప్రతి పందెమూ గెలిచాననుకోండి. నేను వచ్చిన పని తెలుసుకుని ఆయన విడుదల పత్రం ఇవ్వటమే కాక నేను గెలిచిన దానిలో సగం ఇచ్చాడు. ఇదిగో 2000 రూపాయలు అన్నాడు రమేషుడు. ఎంత తప్పు చేశావు నాయనా, నేను ఖైదులోనే ఉంటాను. నన్ను న్యాయాధికారి విచారించి శిక్షించని. అది అలా ఉంచి జోదం ఆట ద్వారా నా విడుదల జరగటం భావ్యం కాదు. చెడ్డ నుంచి మంచి ఎలా వస్తుంది బాబు అన్నాడు దేవలుడు. రమేషుడి మాటలు విని తెల్లబోయాడు. అతను దేవలుడు వంటి సత్పురుషుణ్ణి ఎన్నడూ చూడలేదు. ప్రపంచంలో అలాంటి వారు ఉంటారని కూడా అతనికి తెలియదు. అటువంటి వాడికి అన్యాయం చేసి ఖైదు ప్రాప్తి కూడా కలిగించినందుకు అతని అంతరాత్మ దహించుకుపోతున్నది. రమేషుడు కొంచెం ఆలోచించి, బాబుగారు, కొత్వాలు జారీ చేసినది రాజాజ్ఞతో సమానం. అందులో మీరు తక్షణం ఖైదు విడిచి బయటికి వెళ్ళాలని శాసించి ఉన్నది అన్నాడు. అలాగా నాయనా, శాసనం పాటించి తీరవలసిందే, పోదాం పదా అన్నాడు దేవలుడు. ఇద్దరూ కలిసి సత్రానికి వచ్చారు. సత్రం అధికారి దేవలుని చూసి, అయ్యా, మీరు హరిద్వారానికి వెళ్తున్నారు కాబోలు, కొద్దిసేపట్లోనే ఒక పడవ బయలుదేరుతున్నది అన్నాడు. అయితే నేను బయలుదేరుతాను అన్నాడు దేవలుడు. బాబుగారు, నాకు ఒక్క మేలు చెయ్యాలి. ఈ 2000 పట్టుకుపోయి మీరు ఆ మఠానికి అర్పించండి. నా మూలాన మీరు సొమ్ము పోగొట్టుకున్నారు. నేను మీకు ఇంతకన్నా ఏం చేయగలను అన్నాడు రమేషుడు. ఆ డబ్బు నేను అంటున్నాయినా, అన్యాయంగా సంపాదించిన సొమ్ము, దాన్ని అనాథలకిచ్చేయి. భీముడు కనిపిస్తే ఇంటికి వెళ్ళిపోమని చెప్పు. ఈ దూరదేశంలో భగవంతుడు నిన్ను బంధువులాగా నాకు తటస్థపరిచాడు అన్నాడు దేవలుడు. ఇద్దరూ కలిసి గంగానది రేవుకు వెళ్లారు. దేవలుడు ఎక్కిన కొద్దిసేపటికల్లా పడవ కదిలింది. వెళ్ళిపోయే ఆ పడవకేసి చూస్తూ రమేషుడు కన్నీరు కార్చాడు. ఆ క్షణానే అతను తన జీవిత విధానం పూర్తిగా మార్చుకోవడానికి నిశ్చయించుకున్నాడు. ఆ డబ్బుతో తన బాకీలన్నీ తీర్చేసి తన గ్రామానికి వెళ్ళి అక్కడ అందరిలాగా బతకటానికి నిశ్చయించుకున్నాడు. దేవలుడెక్కిన పడవ ఒక అరమైలు వెళ్ళిందో లేదో భీముడు నది ఒడ్డున పరిగెత్తుకుంటూ వస్తూ కనిపించాడు.
చుక్కాని వాడితో దేవలుడు, బాబు పడవ కొంచెం ఒడ్డుకు పట్టు, ఆ వచ్చేవాడు మా మనిషి అన్నాడు. భీముడు పడవలోకి ఎక్కుతూనే తన రొండిన ఉన్న డబ్బు మూట తీసి యజమానికిస్తూ, ఆ మనిషి మొహం చూసి నాకు అనుమానం తగిలి డబ్బు నా దగ్గర దాచాను బాబు అన్నాడు. తన డబ్బు తనకు తిరిగి కనబడగానే దేవలుడు తన కష్టాలన్నీ మర్చాడు. ఆయన భీముడితో, అలా అనకూడదురా, అతను లేకపోతే ఆ ఊళ్ళో మనం ఎన్ని కష్టాలు పడి ఉందుమో, రమేషుడు చాలా మంచి హృదయం గల మనిషి అన్నాడు. పడవ సాగిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.